ఓసీపీ త్రీ మరియు ఓసీపీ ఫైవ్ బ్లాస్టింగ్ల పైన ఎన్జీటీ మరియు డిజిఎంఎస్ లకు ఫిర్యాదు చేసిన తాజా మాజీ కార్పొరేటర్ బొడ్డు రస్తా రవీందర్ ఈ మధ్య కాలంలో జరుగుతున్న బ్లాస్టింగ్లపై లపై బీఆర్ఎస్ నాయకులు తాజా మాజీ కార్పొరేటర్ బొడ్డు రస్తా రవీందర్ ఎన్జీటీ మరియు డిజిఎంఎస్ లకు ఫిర్యాదు చేయడం చేశారు ఈ సందర్భంగా బొడ్డు రవీందర్ మాట్లాడుతూ రామగుండం ఏరియాలకు చెందిన ఓసీపీ త్రీ ఓసిపి ఫైవ్ ప్రాజెక్ట్ నుంచి భారీ శబ్దంతో బ్లాస్టింగ్ల మోత మూత మోగుతున్నది గతంలో ఇట్లాగే బ్లాస్టింగ్ జరిగితే అనేక సార్లు మేము కార్పొరేటర్ గా మా డివిజన్ ప్రజలతో కలిసి అనేక సింగరేణి యాజమాన్యంపై ఒత్తిడి తీసుకొచ్చి ప్లాస్టింగ్ ను తగ్గించడం జరిగింది కానీ ఈ మధ్యలో ఇటీవల కాలంలో సింగరేణి ఉత్పత్తి లక్ష్యంగా సమీప ప్రాంత ప్రజలకు ఏమైనా పర్లేదు అని చెప్పి విపరీతంగా బొగ్గు తవ్వకాలను చేస్తూ టార్గెట్ నుంచి ఉత్పత్తి సాధిస్తూ ప్రభావిత ప్రాంతాలను ఇబ్బందికి గురి చేస్తున్న సింగరేణి యాజమాన్యకు ఎన్ని సార్లు చెప్పినా పట్టించుకుంటలేరని ఎన్జిటి మరియు డిజిఎంఎస్ లకు ఈ రోజు రిజిస్టర్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది ఒకవేళ ఇప్పటికైనా సరే మీ తీరు మారినట్లయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేస్తామని బొడ్డు రవీందర్ సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరించడం జరిగింది ఈ కార్యక్రమంలో రాసిమల్ల విజేందర్ మేకల నవీన్ మేల్పుల ప్రదీప్ కోట రాజయ్య పత్యం పవన్ సాయి చరణ్ మీనయ్య శేఖర్ తదితరులు పాల్గొన్నారు ఆ తర్వాత ఉత్పత్తి వీళ్ళు ఏమైనా పోయినా వీళ్ళేమైపోయినా మంచిదే కానీ మేము సింగరేణి బొగ్గు తోడుకోవాలనే ఆలోచన తప్ప ఇక్కడ ప్రజలు మరి చచ్చిపోతారా బతుకుతారా అనే ఆలోచన లేకుండా ఉన్నది కాబట్టి మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఇంటలేరు కాబట్టి ఈ రోజు మేము అందరం కూడా పన్నెండవ డివిజన్ సంబంధించినటువంటి పెద్ద మనుషులందరం కలిసి ముఖ్యంగా ఈరోజు ఆఫీస్కి వచ్చి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు స్పీడ్ పోస్ట్ చేయడం జరిగింది ఇప్పటికైనా సరే సింగరేణి యాజమాన్యం కొంచెం బుద్ధి తెచ్చుకొని మీ బాంబ్లాస్టులు తగ్గించకపోతే పెద్ద ఎత్తున రామగుండం కార్పొరేషన్ మొత్తం కూడా సింగరేణి యాజమాన్యంకు మీ జిఎం ఆఫీసులు ముట్టడి చేస్తామని అదేవిధంగా ఓసీపీలను కూడా నడవనీయకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా